హాయ్ అందరికీ. ఈరోజు ఆలూ చికెన్ వండుదామని అనుకుంటున్నానండి. ఆలూ చికెన్ వండాను. దానికి ముందుగా కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకుని 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అందులో వేసుకున్నాను. అవి కొంచెం వేగే వరకు కొద్దిగా వెయిట్ చేసి దానిలో కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసాను. ఒక 1.5 కేజీ ఉంటుందండి చికెన్. మామూలుగా చికెన్ వండుకుంటారు కానీ అందులో మనం ఆలు తక్కువ వేసుకుంటాం కదా. నాకు ఆలు వేస్తే చాలా ఇష్టం. బంగాళదుంపలు చికెన్లో వేసుకుంటే చాలా ఇష్టం. ఒకసారి ట్రై చేయండి, ఆలు వేస్తే చికెన్లో చాలా బాగుంటుంది. ఈ ముక్కల్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు వేసాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్ది కారం వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కారం వేసేసి ఇక కొంచెం అందరికీ తెలిసిందే చికెన్ పెద్ద విశేషం ఏం కాదు, కానీ ఆలు ఎవరో వేయం కదా, అందుకని బంగాళదుంపలు వేసి వండాను అని చూపిద్దామని చేశాను అనమాట. ఉప్పు సరిపడా, పసుపు సరిపడా, కారం సరిపడా వేసుకుంటాం. ఇందులో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటాం. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని ఆ దాంట్లో ఆ జింజర్ గార్లిక్ పేస్ట్లో ఈ ఉప్పు కారం అన్నీ కలిపిన చికెన్ ఉడకాలన్నమాట. ఉడికితే అల్లం వెల్లుల్లి తాలూకా స్మెల్, దాని తాలూకా టేస్ట్ అంతా కూడా ముక్కలన్నిటికి పట్టుకుంటాయి, చికెన్ ముక్కలకి. అలా కాసేపు ఉడకనివ్వాలి. సండే కదా, అందరూ ఏవో వెరైటీస్ చేసుకునే ఉంటారు చక్కగా. నేను చాలా ఐటమ్స్ చేశాను ఇవాళ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపిస్తాను వీడియోలో.
ఇది ఎలా ఉందో చూసి చెప్పండి.
చికెన్ తొందరగానే ఉడికిపోతుంది, మటన్ అంతా గట్టిగా ఉండదు. మటన్ అయితే కంపల్సరీ కుక్కర్లో పెట్టి వండుతాను. ఈ చికెన్ మాత్రం చాలా సింపుల్గా చక్కగా బయట ఉడికిపోతుంది. అదొకటి. అదే నాటుకోడి అయితే మాత్రం దాని రుచి వేరు, దాంటే ఇది ఉడకడం అది కష్టమవుతుంది. దాని వంట కూడా డిఫరెంట్. ఈ చికెన్ ఏంటంటే మామూలు వెజిటబుల్స్ వండినంత ఈజీగా వండేసుకోవచ్చు.
ఇక చూసారా, పచ్చినీరు అంతా బయటకు వస్తూ ఉంది. ఈ స్థితిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. వేసి మళ్ళీ కలిపేసి చూసారా, నీరంతా పచ్చినీరు బయటకు వచ్చింది చాలా. గరం మసాలా పౌడరు రెడీ చేసుకున్నాం కదా, అది ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను గరం మసాలా పౌడర్ ఎట్లా చేసుకోవాలి అనేది. గరం మసాలా పౌడర్ రెడీగా పెట్టుకుంటే చికెన్, మటన్, ఫిష్, ప్రాన్ అన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ జింజర్ గార్లిక్ పేస్ట్లో కాసేపు ఉడికిన తర్వాత ఆలు తొక్క తీయకుండా వేసాను నేను. అది ఏంటంటే ఆ తొక్క కింద ఒక చాలా మంచి పోషక విలువలు ఉన్నాయని ఎక్కడో చదివాను నేను బుక్లో. అందుకని నేను తొక్క తీయకుండా వేస్తాను. శుభ్రంగా కడిగేసి, మట్టది ఏం లేకుండా శుభ్రంగా కడిగేసి తొక్కతోటి వేస్తాను. తినేటప్పుడు ఆ తొక్క జస్ట్ ఇట్లా అంటే నొక్కితే వచ్చేస్తుంది బయటికి. ఆ తొక్కతోటి అట్లా వేసుకోవడం వల్ల ఏవైతే అందులో పోషక విలువలు, మెడికేటెడ్ వాల్యూస్ ఏవో ఉన్నాయి కదా బంగాళదుంప తొక్కకి మధ్యలో, అవి మనకి అందుతాయి అన్నమాట. నార్త్ ఇండియాలో ఎవ్వరు తొక్క తీసుకొని వండుకోరు బంగాళదుంప, ఖచ్చితంగా తొక్కతోటే వండుతారు. నేను చాలా దగ్గరలు చూశాను నేను. కనుక అప్పటి నుంచి నేను ఇలాంటి అలవాటు చేసుకున్నాను. మనకు తొక్క తినడం ఇష్టం ఉండదు కాబట్టి అది కొంచెం దుంప ఇలా నొక్కితే తొక్క బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా లైట్గా ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసాను. హాఫ్ గ్లాస్ నీళ్ళలో చికెను, పొటాటో అన్నీ కలిపి ఉడుకుతాయి అన్నమాట. గరం మసాలా పౌడర్ వేసేసుకోవచ్చు ఈ టైంలోనే. కొత్తిమీర వేసుకోవచ్చు. మొత్తం ప్రాసెస్ ఒక 20 మినిట్స్ పట్టింది నాకు, కానీ వీడియోలో ఒక 7.5 మినిట్స్ తీసాను. గరం మసాలా పౌడర్ 2 స్పూన్స్ వేసాను. కొత్తిమీర చాలా కూరలకు కొత్తిమీర పుదీనా ఉంటే టేస్ట్ చాలా డిఫరెంట్గా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందులో ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్కి ఈ కొత్తిమీర అనేది కంపల్సరీగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇన్ కేస్ లేదు మన దగ్గర వచ్చిన ఇబ్బంది ఏం లేదు, వదిలేస్తాం దాన్ని. ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది కొత్తిమీర స్పెషల్గా. చాలా బాగా వచ్చిందండి కూర, టేస్ట్ అదిను. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ముక్క నొక్కి చూస్తే కొంచెం ఉడికినట్లుగా అనిపించాలి. Thank you for watching.